Hi friends, welcome to Badiri mom's lifestyle. ఈరోజు నేను మా పిల్లల కోసం లంచ్ బాక్స్లకైతే నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందైతే రైస్ కుక్కర్లో ఇలా రైస్ అయితే ఉడకపెట్టుకోవాలి. తర్వాత వెడల్పాటి బేషన్లో రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్, పసుపు, ఆయిల్, కరివేపాకు, క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. రైస్ వేడిగా ఉన్నప్పుడు ఆయిల్ వేయటం వల్ల రైస్ కూడా పొడి పొడిగా ఉంటుంది. దీంట్లోకి కొంచెం పచ్చి కరివేపాకు వేయటం వల్ల కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ చల్లారిన తర్వాత పిండుకున్న నిమ్మకాయ రసాన్ని అయితే దీంట్లో పోసుకోవాలి. నేనైతే 2 నిమ్మకాయలను అయితే పిండానండి. ఇలా వేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ అంతా రైస్కి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. పులిహోరనైతే పోపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. పులిహోర చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు కూడా వేసుకోవాలి. పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ రైస్లో వేసాం కాబట్టి దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫ్రై ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైస్లో కలుపుకోవాలి. పోపంతా రైస్లో వేసుకుని రైస్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
lemon riceలో ఇలా క్యారెట్ తురుము వేసి చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ఇచ్చేసానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.